ఇప్పుడు వచ్చేటప్పటికి మీరు ఈ మధ్య ఉత్తరాలు కొన్ని రాస్తున్నారు. అంటే జనసేనకు కానీ అంతకుముందు ప్రజారాజ్యానికి కానీ వెళ్ళేసరికి మీరు ఒక రకంగా ఒక కులానికి అయినట్టు మీ మనస్తత్వానికి దానికి సంబంధం లేదనిపించింది నాకు. ఎందుకు అట్లా వెళ్ళారు?
ఈ కులాన్ని ఎప్పుడు ఉపయోగించుకోవడమే తప్పితే వీళ్ళ యొక్క ఎదుగుదలకి ఏనాడు కూడా వాళ్ళు సహకరించలేదు అనేటువంటి ఒక భావన నాకు ఉంది. ఎక్కువగా రెడ్లే పరిపాలన చేశారు ఈ రాష్ట్రాన్ని.
జోగయ్య గారికి పవన్ కళ్యాణ్ గారు క్లోజే కదా, ఫోన్ చేసి మాట్లాడవచ్చు కదా, ఎందుకు ఈ ఉత్తరాలు రాస్తారు ఈయన అని చెప్పి ఎవరో పెట్టారు.
ఆయన ఫోన్ నెంబర్ నాకు తెలియదు, ఆయన ఎవరితోటి ఫోన్లో డైరెక్ట్గా మాట్లాడి నాతోటి కూడా మాట్లాడి.
ఇవాళ నేను ఒక పార్టీలో గెలుస్తాను, ఎక్స్ పార్టీలో. నెక్స్ట్ ఆ పార్టీ రాజకీయంగా పవర్లో రాకపోయేసరికి పవర్లో ఉన్న పార్టీలోకి నేను వెళ్ళిపోతున్నా. ఇదే ఎమ్మెల్యేగా ఇక్కడే ఉంటా. ఇప్పుడు ఓటేసిన సామాన్యుడు నాలాంటి వాడు, నేను ఒక ఒక సిద్ధాంతాన్ని నమ్మి నీకు ఓటేసాను, నువ్వు వెళ్ళిపోతే నా పరిస్థితి ఏంటి?
అది కరెక్టే.
అది దుర్మార్గం కదా, అది మొత్తం ప్రజలు మోసం చేయటం కదా అది.
ప్రజలను మోసం చేయటమే కాదు, రంగా విషయంలో నేను ఎన్టీ రామారావు ఫాలోయర్గా ఉన్నప్పుడు నేను చెప్పింది వినలేదు రామారావు అనే కారణంగా నేను రాజీనామా చేసి బయటకు వచ్చా.
ఇప్పుడు మనకి తెలుగు రాష్ట్రాలు రెండు విడిపోయిన తర్వాత డెఫినెట్గా బీజేపీ మనకి ద్రోహం చేసిందని నేను ఫీల్ అవుతున్నాను. మీరు ఎట్లా ఫీల్ అవుతారు ఆ విషయంలో?
ఆ రాష్ట్రాలు విడగొట్టడంలోనే దుర్మార్గం ఉంది.
పవన్ కళ్యాణ్ గారు అనే ఆయన లీడ్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఎవరు కొత్త నాయకుడు, ఆయన విపరీతమైన మాస్ ఫాలోయింగ్ ఉన్న నాయకుడు, డెఫినెట్గా నా సినిమా ఆర్టిస్ట్గా కానీ ఇదిగా కానీ ఉంది, ఆయన అవసరం ఉంది. ఇప్పుడు ఈ రెండు రాష్ట్రాల్లో ఈ ఎనభై శాతం మనుషులు ఒక మనిషి కూడా మనకు ముఖ్యమంత్రి చేసే అర్హత ఉండే యువకులు లేరా?
ఎఫిషియన్సీ కాదు ఇక్కడ కావాల్సింది, ఓ రాజకీయ పార్టీని నడపగల పరిస్థితి కూడా కావాలి. పవన్ కళ్యాణ్ గారికి రాసిన ఉత్తరంలో ఆయన ఇచ్చిన సలహా ఏంటంటే, జనసేన పార్టీకి డబ్బులు లేవు, ఖర్చు పెట్టాలి రేపు, మరి ఎట్లా బయటపడతాం, అవతలేమో అవతల పార్టీలేమో బాగా సంపాదించేసి
బట్ ఎలక్షన్కి డబ్బు తీసుకుంటే ఐదు సంవత్సరాల భవిష్యత్తు వాళ్ళది, వాళ్ళ పిల్లల భవిష్యత్తు పోతుంది కదా, అది ఆలోచించట్లేదు జనం.
డబ్బులు తీసుకోకుండా ఓటేయాలి, మనస్సాక్షిగా ఓటేయాలి.
ఈ ఐదేళ్ళు చంద్రబాబు నాయుడు గారిని ఉండించి నెక్స్ట్ వచ్చేది కూడా కలిసే చేస్తాం. నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ఈయన చెప్పిన ముఖ్యమంత్రి ఆయన్నే ముఖ్యమంత్రి చేయొచ్చు కదా.
నష్టం లేదు. కానీ పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అవ్వాలనే డిమాండ్ జన సైనికుల్లో ఉంది. ఈ వైఎస్ఆర్ గవర్నమెంటు ఈ నాలుగున్నర సంవత్సరాలు ఐదు సంవత్సరాల్లో ఏదో సంక్షేమం పేరు మీద ఏదో అది అది చేసాం ఇది చేసాం చెప్పుకుంటున్నారు, కానీ చాలా వాటిలో వీళ్ళు కూడా ఫెయిల్ అయ్యారు.